నమస్తే అండి, నా పేరు కిషన్ నాయక్, ఖమ్మం జిల్లా తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకుడిని. నిన్న జరిగినటువంటి పరిణామంతో కవితక్కను ఏ రకంగా అయితే బయటికి పంపాలని చెప్పనేటటువంటి వాళ్ళు అనుకున్నారో వాళ్ళు మాత్రం ఈ విషయంలో వాళ్ళు విజేతలు అయ్యారని చెప్పని చెప్పవచ్చు. ఇక కవితక్క తెలంగాణ సాంస్కృతికోద్యమ నాయకురాలే కాదు, నిజామాబాద్ పార్లమెంట్ సభ్యురాలుగా, ఇవాళ ఎమ్మెల్సీగా, తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలుగా ఆనాడు ప్రొఫెసర్ జయశంకర్ సారు, కేసీఆర్ గారు నాయకత్వంలో జాగృతిని ఏర్పాటు చేసి ఆ సంస్థకు వ్యవస్థాపక అధ్యక్షురాలుగా కవితక్క తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ సాంస్కృతిక ఉద్యమాన్ని ఇలా తెలంగాణ రావటం కోసం ఎంతో కృషి చేసినటువంటి మహానాయకురాలకి దక్కినటువంటి గౌరవం ఇది. కేసీఆర్ గారి కూతురుగా చూసినా, ఒక పార్లమెంటు సభ్యురాలుగా చూసినా, లేదు ఇలా ఎమ్మెల్సీగా చూసినా, ఏ రకంగా అనుకున్నా ఇవాళ ఆ కుటుంబం నుంచి విడదీయాలని, ఆ పార్టీ నుంచి విడదీయాలని చెప్పని ఎవరైతే కలలు కన్నారో ఇవాళ అబద్ధాలే రాజ్యమేలేటటువంటి పరిస్థితుల్లో కవిత గారికి ఏది మాట్లాడాలనుకున్నా ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి తత్వం. ఇవాళ తెలంగాణ బాపు ఈ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారి కూతురుగా తన తండ్రితోని ఏం మాట్లాడదలుచుకున్నా నిష్పక్షపాతంగా ఇవాళ లేఖ రాసి మాట్లాడేటటువంటి సందర్భం కవితక్క ఎన్నోసార్లు మనకు గుర్తు చేసింది, మనం చూస్తున్నాం. అటువంటి పరిస్థితుల్లో ఆ లేఖ లీక్ అయ్యి బయటకు వచ్చినప్పుడు దానికి కారకులు ఎవరు అని చెప్పని కవితకు ప్రశ్నించింది. దానికి సమాధానం లేదు. ఆ లేఖ చిలికి చిలికి గాలివానలాగా ఇవాళ కేసీఆర్ చుట్టూ ఉండేటటువంటి కొంతమంది దయ్యాలు అని చెప్పని ఆనాడే అక్క అనేది ఆ ఆ దయ్యాలు పన్నినటువంటి పన్నాగం నిజం చేసుకున్నారు. కానీ ప్రజలు మాత్రం కవితక్కని గుండెల్లో పెట్టుకున్నారు. ఇలా మీరు పార్టీ నుంచో బయటికి పంపామని చెప్పని ఆనందపడుతుండొచ్చు కాక, కానీ ఇలా నాలుగున్నర కోట్ల ప్రజానీకానికి కవితక్క దగ్గరైంది. అలా భాగమే ఈ తెలంగాణలో ఉండబడినటువంటి ఈనాటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా నువ్వు స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడానికి వీల్లేదు అని చెప్పని కవితక్క అల్టిమేటం జారీ చేసింది. డెబ్బై రెండు గంటల పాటు ఇలా ధర్నా చేసినటువంటి పరిస్థితి. కాళేశ్వరం కట్టిన కేసీఆర్ కా నోటీసులు అని చెప్పని కవితక్క ప్రశ్నించింది. ఇలా ధర్నా కూర్చున్నది. కానీ అదే పార్టీలో ఉండబడినటువంటి వాళ్ళు, ఆ పార్టీతో లాభం పొందినటువంటి వాళ్ళు, ఇలా మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళు ఇలా పార్టీని ఇలా పార్టీలో ఉండి ఇలా కేసీఆర్ కాళేశ్వరం కట్టిన కేసీఆర్కి నోటీసులు ఏంటి అనేటటువంటిది ఏ ఒక్కడు మాట్లాడే సాహసం చేయలేదు. ఇలా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా, కేసీఆర్ బిడ్డగా, ఇలా ఎమ్మెల్సీగా కవితక్క ప్రశ్నించింది. అలా జరిగిన అవినీతి ఏదన్నా అయి ఉంటే అది కేసీఆర్కు మరకంటించేటటువంటి పద్ధతుల్లో ఫలానా వాళ్ళు ఉంటారని చెప్పని వాళ్ళ పేరు ప్రస్తావించింది. ఆధారం లేకుండా మాట్లాడేటటువంటి మనిషి కాదు కవితక్క. ఏది మాట్లాడినా నిష్పక్షపాతంగా, స్పష్టంగా ఆధారాలతో మాట్లాడేటటువంటి వ్యక్తి. కాబట్టి ఇవాళ కవితక్క ఏ నిర్ణయం తీసుకున్నా కవితక్క వెనక ఇవాళ మా సమాజం ఉంటుంది అని చెప్పనేది మాత్రం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. జై కవితక్క, జై జాగృతి, జై జై తెలంగాణ.